అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ అశ్విని. గత కొన్ని రోజులుగా జరుగుతున్న ఎన్కౌంటర్లలో మావోయిస్టులు ప్రాణాలు కోల్పోతున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే తాజాగా మావోయిస్ట్ పార్టీకి భారీ షాక్ తగిలింది. మావోయిస్టుల బెటాలియన్ 1లో నలుగురు కీలక మావోయిస్ట్ నేతలతో పాటుగా మరో 18 మంది పోలీసులు ఎదుట లొంగిపోయారు. అయితే లొంగిపోయిన మావోయిస్టుల్లో ఇద్దరు నక్సలైట్లపై ఒక్కొక్కరికి 8 లక్షలతో సహా మొత్తం 39 లక్షల రివార్డ్ ప్రకటించారు పోలీసులు. లొంగిపోయిన మావోయిస్టులకు పోలీసులు నియాద్ నెల్లా నార్ యోజన కింద పునరావాసం కల్పించనున్నట్లు సుక్మా ఎస్పీ కిరణ్ చవాన్ తెలిపారు. కాగా మావోయిస్ట్ కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావు ఎన్కౌంటర్ తర్వాత మావోయిస్టులు ఓ లేఖ విడుదల చేశారు. అందులో లొంగిపోయిన ద్రోహులు ఇచ్చిన సమాచారం ఆధారంగానే కేశవరావు ఎన్కౌంటర్ జరిగిందని తెలిపారు. కేశవరావు కోసం 35 మంది ప్రాణాలు అడ్డుపడితే 7 సురక్షితంగా బయటపడ్డారని, 27 మంది ఎన్కౌంటర్లో చనిపోయారని అన్నారు. పాకిస్తాన్తో చర్చలు జరిపినప్పుడు తమతో కూడా చర్చలు జరిపితే తప్పేంటని ప్రశ్నించారు.